హాయ్ అండి, పదండి లోనకైతే వెళ్దాం. వెంకటేశ్వర నామాలు అయితే డెకరేషన్తో ఫుల్గా కనపడుతుందండి, చాలా బాగుందనమాట. నాకు అలా నామాలు కనిపించాయంటే వెళ్ళిపోవటమేనండి, ఏంటో దేవుడైనా చూద్దాం ఏంటో అని వెళ్ళానమాట. వెళ్ళి చూశానమాట. ఫస్ట్ స్టార్టింగ్లో ఈ బుట్ట అయితే అల్లికల బుట్ట అండి, చేత్తో నల్లుతారు కదా అదనమాట. తర్వాత స్టిక్కర్స్, ఇంకా తర్వాత పచ్చళ్ళు పెట్టారు, బ్లౌజ్ పీసులు పెట్టారు, అలాగే వడ, దోశ, బోండా, ఇంకా చక్రాలు అలాంటివి పెట్టారండి. ఇదిగోండి ఇక్కడ చూడండి ఒకసారి, ఇదిగోండి లడ్డు. ఇంకా వీళ్ళందరూ స్వయంగా వాళ్ళ ఇళ్ళల్లో తయారు చేశారటండి ఇవి. ఇంకా నాకైతే ఇటు కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి, అసలు ఏంటో అవి దగ్గరికి వెళ్ళి చూద్దామని చెప్పేసి అయితే వెళ్ళానండి, చూశాను. ఇది భలే నచ్చిందండి, చాలా బాగుందన్నమాట, నాకు మంచిగా అనిపించింది. ఇంకా మా వారు అన్నారు, ఈ బుడ్డి బుడ్డి ఎందుకమ్మా, ఏదైనా పనికొచ్చే వస్తువు తీసుకో అని అన్నారు. సర్లే కొంచెం ముందుకెళ్ళి చూద్దామని చెప్పేసి చూస్తే అరిసెలు, చెక్కలు, జంతికలు, గవ్వలు, బెల్లం గవ్వలు, పంచదార గవ్వలు, ఇదిగోండి పచ్చళ్ళు, అలా చాలా ఉన్నాయండి తినుబండారాలు. అసలు ఏంటా అని అడిగితే ఇందిరమ్మ మహిళా శక్తి అని అయితే చెప్పారండి. అసలు బ్లౌజులు అయితే అండి నిజంగా చాలా బాగున్నాయండి, ఎంబ్రాయిడింగ్ వర్క్, మగ్గం వర్క్ అలా చాలా బాగున్నాయి అన్నమాట. నాకైతే బాగా నచ్చాయి బ్లౌజులు అయితే. కాకపోతే శారీ లేదు కదా, నేను ఏంటో అనుకొని అయితే వెళ్ళానని చెప్పేసి శారీ లేదని చెప్పి నేనైతే బ్లౌజ్ అయితే తీసుకోలేదు. మన కాంగ్రెస్ ప్రభుత్వం అయితే మనకి ఇలా లోన్ ఇస్తుందండి అందరికీ. కాబట్టి అందరైతే ఇంట్లో అలా లోన్ తీసుకొని చక్కగా మహిళలు ఇలా బిజినెస్ అయితే చేసుకుంటున్నారండి. ఫుల్ హ్యాపీ అండి నేను, మహిళలకు ఇలా లోన్ ఇస్తే చక్కగా బిజినెస్ చేసుకుంటున్నారు అని అంటే చాలా హ్యాపీ అండి. మొన్ననేమో రేషన్ బియ్యం మూడు నెలలు ఒకేసారి ఇచ్చేసారండి, అప్పుడు ఫుల్ హ్యాపీ నేను. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా మహిళలను ఆదుకుంటుందంటే చాలా చాలా సంతోషం అండి ఫస్ట్ నాకైతే సరే. ఎందుకంటే నేను ఒక గృహిణిని కనుకనే నాకు ఫస్ట్ సంతోషం అనమాట. ఇంక ఇక్కడైతే ఒకటి తిని చూసాను, చాలా టేస్ట్గా చాలా బాగున్నాయి చెక్కలు, జంతికలు. ఒక నాలుగు ప్యాకెట్లు అయితే తీసుకున్నానండి. చాలా రీజనబుల్గా పెట్టారండి, టెన్ రూపీసే ప్యాకెట్ వచ్చేసి. ఇంకా నేనైతే ఒక ఫైవ్ దాకా తీసుకున్నాను. తీసుకొని ఇంటికి వచ్చి మా వారితో అన్నా, మన ప్రభుత్వం ఇలా గృహిణులను ఆదుకుంటే చాలా సంతోషం బావ, కడుపు నిండుగా తింటారు, ఆడవారు ఎవరితోనూ ఒక మాట పడరు, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు బావ, పది మంది దగ్గరికి చెయ్యి చాపాల్సిన అవసరం లేదు పని కోసం. చాలా మంచి నిర్ణయం తీసుకుంది, మహిళలను అయితే మంచిగా ఆదుకుంటుంది ప్రభుత్వం అని చెప్పేసి హ్యాపీగా ఉన్నా అండి.